ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహించిన పెద్దలు, ఇప్పటి వరకు తూర్పుగోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వర్తించిన శ్రీ నల్లమిల్లి గురుమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి నూతన కార్యవర్గాన్ని నన్ను ఆశీర్వదించి వెళ్ళిన పెద్దలు పారిశ్రామికవేత్త కొవ్వూరి పాపారెడ్డి గారు, వేదిక పైనున్న ప్రముఖ పారిశ్రామికవేత్త పెద్దలు మేడపాటి రామలింగారెడ్డి గారు, మురళీమోహన రైస్ మిల్ అధినేత పాండురంగారెడ్డి గారి అబ్బాయి ఈ వీర్రాఘవరెడ్డి గారు, అదేవిధంగా రాజానగరం ఏరియా ప్రముఖ రైస్ మిల్లరు జొన్నాడ శ్రీధర్ గారు, అదేవిధంగా జనార్దన్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైస్ మిల్లర్సు, ఈ ప్రాంత ప్రముఖులు, మీడియా ప్రతినిధులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా ఇవాళ తూర్పుగోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గానికి అధ్యక్షులుగా ఎంపిక కాబడిన కర్రి వెంకటరెడ్డి గారు, కార్యదర్శిగా ఎంపిక కాబడిన మల్లిడి రామ్మూర్తి రెడ్డి గారు, కోశాధికారిగా ఎంపిక కాబడిన బలుసు శ్రీనివాసరావు గారు, సంయుక్త కార్యదర్శిగా ఎంపిక కాబడిన సూరంపూడి రాజేష్ గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషం. ఇవాళ తూర్పుగోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా వెంకటరెడ్డి గారి సారథ్యంలో నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేయడం, ఆ సందర్భంగా నాకు అభినందన సభ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. కానీ ఇక్కడ మరి సమస్యలు అనేకం ఉన్నాయి. రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ, రైతు ఇద్దరూ కూడా పరస్పర ఆరాధితం, ఆధారం, ఒకరిపైన ఒకరు ఆధారపడి ఉన్నారు.
ఇటు రైతు సంక్షేమం కావాలి, మరోపక్క రైస్ మిల్లర్ సంక్షేమం కావాలి. ఇద్దరి సంక్షేమం చూడాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం పైన ఉంది. ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న మేము ఆ బాధ్యతని నిర్వర్తించాల్సిన విషయాన్ని మేము కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. మరి గత ఎంతో కాలంగా ఈ ప్రాంతంలో రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ నడుస్తూ ఉంది. గత 40 సంవత్సరాలుగా అనేక పరిణామాల నేపథ్యంలో ఇవాళ కొన్ని పాలసీలు, కొత్త పాలసీలు రావడం, ఆ కొత్త పాలసీల వల్ల ఇటు రైతాంగం ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చినాయి, ఇటు రైస్ ఇండస్ట్రీ ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చినాయి. మరి గత 5 సంవత్సరాలుగా ఉన్న కొన్ని నూతన విధానాల వల్ల రైతాంగం చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరోపక్క రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ కూడా సంక్షోభంలోకి వెళ్ళింది. పూర్వంలో ఈ 40 సంవత్సరాలుగా ఇండస్ట్రీ ఉన్నప్పుడు ఒకప్పుడు రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ సంక్షేమంతో ఉంటే రైతు సంక్షోభంలో ఉండేవాడు, రైతు సంక్షేమంలో ఉంటే రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ సంక్షోభంలో ఉండేది. కానీ దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలు రెండు రంగాలు కూడా సంక్షోభంలోనే ఉన్నాయి. ఒక్క ఈ రెండు రంగాలే కాదు, అన్ని వ్యవస్థలు సంక్షోభంలోకి వెళ్ళిపోయిన పరిస్థితిని గత 5 సంవత్సరాలుగా చూసాం. కారణాలు ఏవైనా కావచ్చు. వ్యాపార రంగం తీవ్రంగా దెబ్బతింది. ఇటు రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ కాదు, పౌల్ట్రీ రంగమే కాదు, రియల్ ఎస్టేట్ రంగమే కాదు, కాంట్రాక్టర్లు కాదు, ఏ వ్యవస్థను తీసుకున్నా ఆ వ్యవస్థ సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. మరోపక్క రైతులు కానీ ఇతర వ్యవస్థలు కానీ పూర్తిగా సంక్షోభంలోకి వెళ్ళిపోయిన పరిస్థితిని చూసాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థే కుప్పకూలిపోయిన పరిస్థితి చూస్తా ఉన్నాం. ముఖ్యంగా మీ అందరికీ పవర్ అనేది చాలా ఇంపార్టెంట్. అటువంటి విద్యుత్ రంగం ఇవాళ దాదాపు 1.3 లక్షల కోట్లు సంక్షోభంలోకి వెళ్ళిపోయిన పరిస్థితి చూస్తే ఏ విధంగా సామాన్య ప్రజానీకానికి విద్యుత్ అందివ్వాలి, అదేవిధంగా పారిశ్రామికవేత్తలకు విద్యుత్ ఇవ్వాలి తెలియని పరిస్థితి ఇవాళ ప్రభుత్వం పైన వచ్చింది. అటువంటి పరిస్థితులు ఒక పక్క మౌలిక వసతుల సదుపాయం, రవాణా వ్యవస్థ మీకు అత్యంత ముఖ్యం. రవాణా వ్యవస్థ ఏ విధంగా తయారైందనేది కూడా మీరంతా చూస్తూ ఉన్నారు.
రోడ్లు కానీ ఇతర సౌకర్యాలు కానీ లేని పరిస్థితి. మీ మీద ఆధారపడి ఉన్న లారీ యజమానులు కానీ, లారీ డ్రైవర్లు కానీ, వర్కర్స్ కానీ వారందరికీ సంక్షోభం ఏర్పడింది. ఇవన్నింటినీ పరిష్కారం చెయ్యాలి. ఇవన్నింటినీ పరిష్కారం చెయ్యాలి అంటే మనలో మనం విభేదాలు కానీ, మనలో మనం అహంకారాలు, ఇగోలు వదిలిపెట్టి అందరూ సక్రమంగా ఐకమత్యంగా ముందుకు సాగినప్పుడు మాత్రమే ఎక్కడైనా సరే ప్రభుత్వం ఏకపక్షంగా అన్ని సమస్యలు పరిష్కారం చేయలేదు. మీరందరైతే గత 5 సంవత్సరాలుగా రాజానగరం ఏరియా రైస్ మిల్లర్స్కి సంబంధించి సరైన న్యాయం జరగలేదు అనే అభిప్రాయం వారిలో ఉంది. అది జరిగిన పొరపాటుని విశ్లేషించుకోవడం కన్నా ఆ పొరపాటు భవిష్యత్తులో జరగకుండా చూసుకోవడం అనేది నూతన కార్యవర్గం బాధ్యత తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరినీ సమన్వయంతో అందరినీ ఆదరించి ఎవరికీ అన్యాయం జరగకుండా అందరినీ ఒకే దృష్టితో చూడాల్సిన బాధ్యత నూతన కార్యవర్గం పైన ఉంది అనేది కూడా ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన సమస్య 3-4 అసోసియేషన్స్గా తయారు కావడం వల్ల ఐకమత్యత లోపిస్తుంది అనేది అది 100కి 100% వాస్తవం. మరి వీరందరూ సహకారం అందిస్తే నేను మిగిలిన శాసనసభ్యులతో కూడా మాట్లాడి అందరినీ ఒక తాటి మీదకు తీసుకొచ్చి ఐకమత్యంగా అందరూ ముందుకు వెళ్లే దిశగా మనం ప్రయత్నం చేద్దాం. తప్పనిసరిగా సఫలీకృతులు అవుతామనే నమ్మకం కూడా నాకు ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందువల్ల అంటే ఇవాళ చాలా జటిలమైన సమస్యలు ఉన్నాయి. ఈ జటిలమైన సమస్యలు ముఖ్యంగా మీకు సిఎంఆర్కి సంబంధించి అనేక బకాయిలు కూడా ఉన్నాయి, ఎఫ్సిఐకి సంబంధించిన బకాయిలు ఉన్నాయి. అదేవిధంగా రైతాంగానికి కూడా ధాన్యం బకాయిలు ఉన్నాయి. దాదాపుగా 1600 కోట్లు ఉంటే ఈ ప్రభుత్వం ఏర్పడి నెల రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకొని నాబార్డు నుంచి 1000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మొత్తం ఉన్న బకాయిలు 1600 కోట్లు ఇవాళ 1000 కోట్లు రైతాంగానికి జమ చేయడం జరిగింది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనసుంటే మార్గం ఉంటుంది అనే దానికి ఇవాళ రైతుల బకాయిలు చెల్లించడమే ఒక ఉదాహరణను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
గత 5 సంవత్సరాలుగా ఏ విధంగా నిర్లక్ష్యం వహించారు, ఏ విధంగా సమస్యలపైన ఈ ప్రభుత్వం దృష్టి పెడుతుంది అనే దానికి ప్రధాన ఉదాహరణ ఇది. అదేవిధంగా ఇవాళ దాదాపుగా కాంట్రాక్టర్ వ్యవస్థ తీసుకుంటే చిన్న కాంట్రాక్టర్లు, పెద్ద కాంట్రాక్టర్లు అంటే గ్రామ స్థాయిలో పనులు చేసిన కాంట్రాక్టర్ల దగ్గర నుంచి పోలవరం ప్రాజెక్టు లాంటి వర్క్స్ చేసిన కాంట్రాక్టర్ల వరకు తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 95,000 కోట్ల రూపాయలు ఇవాళ బకాయిలున్న పరిస్థితి. ముఖ్యంగా ఇవాళ రోడ్ల వ్యవస్థని ఎంతో కొంత మెరుగుపరిచి ముందుగా రైడింగ్ సర్ఫేస్ ఇంప్రూవ్ చేసి వాహనదారులకు ఇబ్బంది లేకుండా చేయాలనేది ఒక ప్రథమ కర్తవ్యం. దానికోసం ఆర్ఎండ్బి, పంచాయతీరాజ్ రెండు డిపార్ట్మెంట్స్కి కూడా మొదటగా కాంట్రాక్టర్లకు ఎంతో కొంత పేమెంట్లు క్లియర్ చేసి ముందుగా ప్యాచ్ వర్క్తో మొదలు పెట్టాలనేది కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సాగునీటి వ్యవస్థను కూడా తీవ్రమైన సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. గోదావరి తీరంలో ఉన్నాం మనం. మనకి గ్రావిటీతో నీళ్ళు అందే చక్కటి అవకాశం సర్ ఆర్థర్ కాటన్ కల్పించారు. అటువంటిది వాళ్ళ గ్రావిటీతో కిందకి నీళ్ళు అందని పరిస్థితిని చూస్తూ ఉన్నాం మనం. ఎక్కడికక్కడ తూడు కానీ సిల్ట్ కానీ పేరుకుపోయి చివరి భూములు కాదు, ఆయకట్టు మొదటి భాగంలో ఉన్న భూములు కూడా నీరు అందని పరిస్థితి ఏర్పడింది. దాన్ని కూడా ఇవాళ మొట్టమొదటిగా గోదావరి జోన్ అంటే గోదావరి డెల్టా, ఉభయ గోదావరి జిల్లాలు సాగునీటికి సంబంధించి ఇక్కడ తూడు తీయడం కోసం 20 కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వం కేటాయించి నిన్నటి నుంచి పనులు మొదలు పెట్టడం జరిగింది. మరి ఏదైతే మన ప్రాంతం అందరికన్నా ముందుగా ఆకుమళ్ళు వేయడం ప్రారంభం చేస్తారు. మొదటగా మనకు పెదపూడి మండలంలో ముందుగా ఆకుమళ్ళు వేసేస్తారు. అటువంటి పరిస్థితిలో మేము ఇంకా ప్రమాణ స్వీకారం చేయకుండానే రైతాంగం ఈ సమస్యను నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఇరిగేషన్ అధికారులను అడిగితే వారికి దాదాపుగా 4-5 మాసాల నుంచి జీతాలు లేని పరిస్థితి, కాంట్రాక్టర్లకి బిల్లులు పెండింగు, ఎక్కడి నుంచి తీయాలో తెలియదనే సమాధానం అధికారుల నుంచి నేను వినాల్సి వచ్చింది. అటువంటి పరిస్థితిలో ఉపాధి హామీ సిబ్బందిని మాట్లాడి వారి సహకారంతో కొంతవరకు తూడు తీర్చి కొంత వెసులుబాటు రైతాంగానికి కల్పించడం జరిగింది. అదే విషయాన్ని బీజేపీ శాసనసభ్యులుగా ఉన్న మాకు చంద్రబాబు నాయుడు గారు ఒక రాత్రి డిన్నర్ ఇవ్వడం, అక్కడ సమస్యని వారి దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్గా ఈ ఖరీఫ్కి గోదావరి నీరు అందాలి అంటే ముందుగా వీడ్ రిమూవల్ జరగాలని వారి దృష్టికి తీసుకెళ్ళడం, తక్షణమే మొదటగా 20 కోట్ల రూపాయలు వీడ్ రిమూవల్ కోసం ఇవాళ మంజూరు చేయడం, నిన్నటి నుంచి టెండర్స్ పూర్తయి పనులు మొదలు పెట్టడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వం ఇవాళ తక్షణమే స్పందిస్తూ అందరి సమస్యలు పరిష్కారం చేసే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మీకు సంబంధించి బకాయిలు చెల్లించాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా రైతులకు మిగిలిన 600 కోట్లు కూడా చెల్లించాల్సిన బాధ్యత ఉంది. ఒక పక్కన మౌలిక సదుపాయాలు మెరుగుపరచాల్సిన బాధ్యత ఉంది. కానీ ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా కుప్పకూలిపోయిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ కూటమి ఏర్పడడానికి కూడా ఒక ప్రధాన కారణం ఇదే. రేపు పరిపాలనలోకి ఏ ప్రభుత్వం వచ్చినా కేంద్ర ప్రభుత్వ సహకారం లేకపోతే ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేమనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీతో పొత్తుకి వెళ్ళడం కూడా జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అంధకారం నుంచి రక్షించాలని కూటమి ఏర్పడడంలో వారు కూడా ప్రధాన పాత్ర పోషించడం జరిగింది. ఇవాళ ఎన్నికలు పూర్తయినాయి, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇవాళ పాత విషయాలపైన విశ్లేషణ చేస్తూ కక్షలు, కార్పణ్యాలు ఆ విషయాలపైన దృష్టి సారించడం కన్నా భవిష్యత్తు ఏం చెయ్యాలి, ఏ రంగాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఎవరికి ఏ ప్రయోజనం చేకూర్చాలి, ఒక సుపరిపాలన ఏ విధంగా అందించాలి, ప్రజలకు ఒక సంక్షేమమే కాకుండా అభివృద్ధి ఫలాలు సంక్షేమం రెండు కలిపి అందించాలి అని లక్ష్యంతో ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకు వెళతా ఉంది. రాత్రి రాజమండ్రిలో రియల్ ఎస్టేట్కి సంబంధించి ఒక కార్యక్రమం నిర్వహించారు. గౌరవ పార్లమెంటు సభ్యులు పురంధరేశ్వరి గారు, మేము 7 శాసనసభ్యులు, అంటే దుర్గేష్ గారు మంత్రి గారు, మిగిలిన 6 శాసనసభ్యులు, మేమందరం ఆ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అక్కడ చూసినా ఇదే సమస్యలు. మొట్టమొదటగా నిర్మాణ రంగం కుదేలైపోయింది గత 5 సంవత్సరాల క్రితం. ఇవాళ మరలా ఉచిత ఇసుక విధానాన్ని తీసుకురావడం ద్వారా నిర్మాణ రంగానికి ఊపిరిలోదాలనే ఆలోచన తీసుకురావడం, అదేవిధంగా ఇటు వ్యాపార రంగాన్ని, రైతాంగాన్ని, చిరు వ్యాపారుల్ని, కార్మికుల్ని అందరినీ ఆదుకోవాలనే లక్ష్యంతోనే ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.
అటువంటి పరిస్థితిలో మీ సమస్యలు సానుకూలంగా స్పందించాల్సిన బాధ్యత ఇక్కడ ఈ ప్రాంత ప్రతినిధిగా నాపైన ఉంది. దానికి సహకారం మిగిలిన సహచర శాసనసభ్యుల నుంచి కానీ పార్లమెంటు సభ్యుల నుంచి కానీ తీసుకొని మీ అందరి సమస్యల్ని ప్రభుత్వం దగ్గర ప్రస్తావించడం, తద్వారా మీకు ఉపశమనం కలిగించడం తప్పనిసరిగా నా బాధ్యతని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మీరు కూడా రైతాంగానికి సంబంధించి సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో కొన్ని విధానాల వల్ల రైతులు చాలా తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. ఒక విధంగా మీరు నష్టపోయారు, మరొక విధంగా రైతాంగం నష్టపోయారు. ఇవాళ ఆ విధానాన్ని కూడా సమూలంగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. దానికి మీ సూచనలు, సలహాలు కూడా మాకు అవసరం. మొన్నటి వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము స్పృశించిన అంశాలు కొన్నే ఉంటాయి. ఇవాళ అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత రెండు వైపులా అంశాలను స్పృశించాల్సిన బాధ్యత మాకుంటుందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఏ ఒక్క వ్యవస్థ నష్టపోకూడదు, అన్ని వ్యవస్థలు బాగుండాలనే లక్ష్యంతోనే ఇవాళ మేము పనిచేయడం జరుగుతూ ఉందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అభివృద్ధి లేకపోతే పారిశ్రామిక రంగం ఏ విధంగా నష్టపోతుంది అనడానికి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇవాళ భారతదేశంలో ఒక ఉదాహరణగా నిలిచింది. ఒక్క సంక్షేమం పైనే ఆధారపడితే ఏ విధమైన పరిస్థితులు నెలకొంటాయి అనడానికి కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ఉదాహరణగా నిలిచింది. ఆ ఉదాహరణని చెరిపేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఏ వ్యవస్థకి సమస్య వచ్చినా దాన్ని స్పృశించి ఆ సమస్యని పరిష్కారం చేసే దిశగా కృషి చేయాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో రైస్ మిల్ రంగం గత ఎంతో కాలం నుంచి, అంటే ఈ ప్రాంతంలో, అదేవిధంగా మండపేట ప్రాంతంలో, ముఖ్యంగా మన తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో వర్క్ కల్చర్ అనేది చాలా ఎక్కువ. మనకి ఏ బాధ్యత ఉందో ఆ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించే దిశగా వెళతాం తప్పించి వేరే వేరే వ్యాపకాలపైన దృష్టి పెట్టుకుని మనకున్న బాధ్యతను విస్మరించే దిశగా ఈ గోదావరి ప్రాంతంలో ఎవరు ఉండరు. అది ఈ ప్రాంత ప్రత్యేకతగా చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగానే ఇప్పుడు వేదిక మీద ఉన్న పెద్దలు కానీ, వేదిక ముందున్న పెద్దలు కానీ అతి సామాన్యమైన స్థాయి నుంచి ఇవాళ ఏ విధంగా పైకి వచ్చారనేది మనకందరికీ ఒక ఉదాహరణగా నిలిచారు. అటువంటి మీరంతా తలుచుకుంటే సాధ్యం కానిది ఉండదు. కానీ ప్రధానమైంది ఐకమత్యం. ఏ రంగంలో అయినా ఐకమత్యంగా ఉంటే సాధించలేనిది ఉండదు అనేది మనందరికీ తెలిసిన విషయమైనా, చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, చిన్న చిన్న ఇగోలు అడ్డం వచ్చి మరి ఐకమత్యం లేకుండా ముందుకు వెళ్తూ ఉంటాం. ఆ విధంగా కాకుండా ఐకమత్యం ద్వారా మీ సమస్యల పరిష్కారానికి మీరు ముందుకు వస్తే మీకు సంపూర్ణమైన సహకారం అందించడానికి మేము ఎల్లవేళలా ముందుంటాం అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి ఈ ప్రాంతం పరిస్థితికి వచ్చినప్పుడు మరి మేము ఎన్నికై 35 రోజులయ్యింది. ఈ 35 రోజుల్లోనే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, ముఖ్యంగా రహదారులను అభివృద్ధి చేయాలనే దిశగా నేను ఒక ప్రణాళిక తయారు చేసుకోవడం కూడా జరిగింది. ముఖ్యంగా కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు దుర్భరమైన పరిస్థితిలో ఉంది. దీన్ని ఏ విధంగా గట్టెక్కించాలనే దానిపైన ఇక్కడున్న సమస్య ఏంటంటే, కెనాల్ రోడ్డుకున్న సమస్య ఒక పక్క సామర్లకోట కెనాల్, మరొక పక్క రైల్వే ట్రాక్. ఎక్కడా 10 మీటర్లు దాటి వెడల్పు రాని పరిస్థితి. అంటే కొన్ని కొన్ని చోట్ల వస్తుంది, కొన్ని బాటిల్ నెక్స్ ఉంటాయి, మీ అందరూ అబ్జర్వ్ చేసి ఉంటారు. కేశవరం ఒకటి, వేట్లపాలెం ఒకటి, ఇటువంటి చోట్ల రైల్వే ట్రాక్, రోడ్డు, కెనాలు బాగా దగ్గరకు వచ్చి ఉంటాయి. ఆ కీ పాయింట్స్ తీసుకుంటే 10 మీటర్లు అంటే దాదాపుగా 33-34 అడుగులు దాటి ఎక్కడా వెడల్పు రాని పరిస్థితి. నేను మొదటగా మరి అనుకోని పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి వెళ్ళడం, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను నామినేషన్ వేసిన రోజున మీడియా ప్రతినిధులు అడిగారు, ఇవాళ మీరు ఒక జాతీయ పార్టీకి వెళుతున్న నేపథ్యంలో మీరు దాన్ని ఏ విధంగా అడ్వాంటేజ్ తీసుకుంటారని అడిగినప్పుడు నేను మొదటగా కెనాల్ రోడ్డును ప్రస్తావించాను. ఎందుకంటే ఆ రోజు నేను అనుకున్నది దాదాపు ఒక 500 కోట్ల రూపాయలు దీనికి అవసరం అవుతుంది. 500 కోట్ల రూపాయలు ఒక్కసారిగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న పరిస్థితుల్లో కేటాయించలేదు. కాబట్టి వరల్డ్ బ్యాంక్ కానీ, లేకపోతే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ, లేకపోతే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ ఇట్లాంటివి ఏదో సహకారం కావాలి అంటే తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వ సహకారం అవసరం. అది తీసుకుని నేను ముఖ్యంగా కెనాల్ రోడ్డు అభివృద్ధి కోసం కానీ, ఇక్కడ మనకు ప్రాంతానికి ఫైనాన్స్ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉండే విధంగా కొన్ని ట్రైన్స్ హాల్ట్లు కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా ముందుకు వెళ్తానని చెప్పడం జరిగింది. నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిగా ఆర్ఎండ్బి వాళ్ళతోనే ఒక సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఒక ఆలోచన, కాకినాడ నుంచి రాజమండ్రి వరకు ఉన్న కెనాల్ రోడ్ని నేషనల్ హైవేగా మార్చి కేంద్ర ప్రభుత్వం ద్వారా అభివృద్ధి చేస్తే ఎలా ఉంటుందని ఒక ఆలోచన కూడా రావడం జరిగింది. నేను ఈ మధ్యకాలంలోనే నేషనల్ హైవే చీఫ్ ఇంజనీర్ని కలిసినప్పుడు ఇది 10 మీటర్లు దాటి రావటం లేదు కాబట్టి నేషనల్ హైవే గైడ్ లైన్స్లో ఫిట్ అవ్వదు, అందుకోసం అది కొంత ఇబ్బంది వస్తుందని వారు చెప్పడం జరిగింది. కానీ అల్టిమేట్గా నిర్ణయం చేయాల్సింది నేషనల్ హైవేస్ మినిస్టర్ గారు కాబట్టి వారు నిర్ణయం తీసుకుంటే జరుగుతుంది అనేది కూడా వచ్చింది. ఏది ఏమైనా మేము ఎన్నికల సమయంలో ఉండగా ఆర్ఎస్ఎస్ కూడా దీనిపైన దృష్టి సారించింది. ఇంకా పోలింగ్ పూర్తవకుండానే నన్ను పురంధరేశ్వరి గారిని ఒక డీటెయిల్డ్ నోటు ఈ కెనాల్ రోడ్డుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి ఇమ్మని ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా ఆదేశించడం జరిగింది. ఆ రోజే నేను ఒక డీటెయిల్డ్ నోట్ తయారు చేసి పురంధరేశ్వరి గారి చేత కూడా సంతకం పెట్టించి పంపించాను. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకుని దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. అంటే ఇవాళ ఆర్ఎండ్బి వాళ్ళతో సమావేశం అయిన తర్వాత 600 నుంచి 650 కోట్ల రూపాయలు అవసరం అవుతుందనేది ప్రాథమిక అంచనా. కానీ ఈ లోపుగా రైడింగ్ సర్ఫేస్ ఇంప్రూవ్ చేయడం ద్వారా మీ అందరికీ ఇబ్బంది లేకుండా చేయాలనేది నా ఆలోచన. మొట్టమొదటిగా ఇప్పుడు 5,70,00,000 రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. బిక్కవోలు జోడునాథాల తూము నుంచి కడియం వరకు ముందు ప్యాచ్ వరకు, అదేవిధంగా ఎక్కడైనా అవసరమైన చోట ఒక లేయర్ వేస్తూ ముందు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఈ వర్షం తగ్గగానే మొదలుపెట్టి ఒక నెల 15 రోజులు 2 నెలల్లో ఈ కార్యక్రమం పూర్తి చేస్తాను. తర్వాత సామర్లకోట నుంచి వేమగిరి వరకు ఎస్టిమేట్స్ చేయమని అడిగా. సిఆర్ఎఫ్ అంటే సెంట్రల్ రోడ్ ఫండ్ అని. ఎందుకంటే వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ నుంచి డబ్బు తీసుకున్నా టెండర్ వేయడానికి ఏ కాంట్రాక్టరు ముందుకు రారు. ఎందుకంటే దాదాపుగా 5 సంవత్సరాలుగా బకాయిలు పేరుకుపోయినాయి. మొదటగా ప్రయారిటీగా 5 సంవత్సరాల క్రితం వాళ్ళకి ఇవ్వాలి తప్పించి ఇవాళ వరకు చేసిన వాళ్ళకి ఇవ్వలేరు.
అందువల్ల స్టేట్ గవర్నమెంట్ నుంచి డబ్బు తీసుకున్న ఇవ్వరు కాబట్టి సెంట్రల్ రోడ్ ఫండ్ నుంచి తీసుకుంటే అది సెపరేట్ అకౌంట్ మెయింటైన్ అవుతుంది. దానికి కాంట్రాక్టర్ ముందుకు వస్తారు కాబట్టి ఎంత అవసరమైతే అంత ముందుగా ఒక సర్ఫేస్ ఇంప్రూవ్ చేయడం కోసం సెంట్రల్ రోడ్ ఫండ్ నుంచి అమౌంట్ తీసుకొని ఇమీడియట్గా ఒక 6 మాసాల వ్యవధిలో పూర్తిగా దాన్ని రైడింగ్ సర్ఫేస్ ఇంప్రూవ్ చేస్తే ముందు ప్రాథమికంగా ఇబ్బంది తొలగుతుంది. ఒక సంవత్సర కాలంలో దీనికి శాశ్వత పరిష్కారం చేయడం కూడా జరుగుతుంది అనేది మీకు.